Apakariki upakaram- మూడవ భాగం. పెద్ద మనుషులుగా నటిస్తూ దుర్మార్గ కార్యాలు చేసేవాళ్లలో రెండు రకాలుంటారు. మొదటి రకం వాళ్ళు తెలివైన వాళ్ళు. వాళ్ళు ప్రజలకు మాయమాటలు చెబుతారు. ప్రజలకు ఏ మేలు జరిగినా తమ వల్లనే అంటూ ఆ ప్రజల కష్టం మీదే బతుకుతారు. రెండో రకం దుర్మార్గులు తెలివి తక్కువ వాళ్ళు. వాళ్ళు ప్రజలను బాధించి ఆనందిస్తారు. తెలివైన దుర్మార్గులకు ప్రజల వల్ల ఎన్నటికీ ప్రమాదం ఉండదు. ప్రజల్లో కూడా తెలివితేటలు వస్తేనే వాళ్లకు ప్రమాదం. ఇకపోతే తెలివి తక్కువ దుర్మార్గులకు ప్రజల వల్ల ప్రమాదం తప్పదు. ప్రజలు ఎంతో కాలం వాళ్లను భరించలేరు. ఏదో ఒకనాడు తిరగబడతారు. ఇలాంటి పరిస్థితే శతనందన గ్రామంలో తల ఎత్తింది. గ్రామ పెద్దలిద్దరూ తెలివైన దుర్మార్గులే కానీ వాళ్లకు తెలివి తక్కువ దుర్మార్గులైన కొడుకులు పుట్టారు. వాళ్ళు గ్రామంలో మూర్ఖులైన ప్రజలు తమ తండ్రులకిచ్చే గౌరవ మర్యాదలను ఆసరాగా తీసుకొని చిన్నప్పటి నుంచి విపరీతంగా అల్లరి చిల్లర పనులు చేయసాగారు. వాళ్ళిద్దరూ ఒక్కటే ప్రాణంగా అన్నట్టుగా ఉండేవాళ్ళు. ఎవళ్ళ తోటలోకో వెళ్ళి మామిడికాయలు దొంగిలించడం, ఎవరింటికో వెళ్ళి గాజు సామానులు బద్దలు కొట్టడం, ఇతరుల పిల్లలను అకారణంగా హింసించడం, ఇలాంటి దుర్మార్గ కార్యాలు చేస్తూ ఉండేవాళ్ళు. ఈ విషయం విన్న పెద్దలిద్దరూ కొడుకులతో, మీరు ఇతరుల తోటలోకి వెళ్ళి కాయలు పళ్ళు కోయడమే కాదు, ఇళ్లకు వెళ్ళి పాలు వెన్న కూడా దొంగిలిస్తూ ఉండండి. అప్పుడు మా పని మరింత సులభం అవుతుంది అన్నారు. కొడుకులకు ఈ సలహా నచ్చింది. వాళ్ళు అలాగే చేయసాగారు. కొన్నాళ్ళు ఇలా జరిగేసరికి గ్రామ ప్రజలు ఇక భరించలేక పెద్దల ఇళ్లకు పోయి తమ కష్టాల గురించి చెప్పుకున్నారు. పెద్దల ముందు వాళ్లను శాంతపరిచి పెద్దలు ముందు వాళ్లను శాంతపరిచి తర్వాత నెమ్మదిగా, మా పిల్లలలో శ్రీకృష్ణుని అంశ ఉన్నది, అందువల్లనే వాళ్ళలా అల్లరి చేస్తున్నారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు అల్లరి చేస్తుంటే గోపికలు వెళ్ళి యశోదతో చెప్పుకుంటుండేవాళ్ళు. కానీ వాస్తవం ఏమంటే అందరికీ శ్రీకృష్ణుడంటే ఇష్టమే. మీకు భాగవత గాథ తెలియక బాధపడుతున్నారు. ఈ రోజు నుంచి మీరందరూ సాయంత్రాలు మా ఇళ్లకు వచ్చి భాగవత పురాణ గాథలు వినండి అని చెప్పారు. ఆ రోజు నుంచి గ్రామస్తులకు గ్రామ పెద్దల పిల్లల బెడద తప్పకపోయినా రోజూ సాయంత్రాలు గ్రామ పెద్దలు చెప్పే పురాణ కథలు వినవలసి వచ్చింది. అయితే ఈ పరిస్థితి ఎంతో కాలం కొనసాగలేదు. భాగవతం వింటుంటే ప్రజలకు రకరకాల అనుమానాలు కలగసాగాయి. శ్రీకృష్ణుడు చిన్నతనంలో అల్లరి పనులు చాలా చేశాడు, దొంగతనాలు చేశాడు, అయితే ఎన్నో మాయలు చేశాడు. తన వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడల్లా వాళ్లను కాపాడుతూ వచ్చాడు. కాళీయుణ్ణి చంపాడు, గోవర్ధన పర్వతం ఎత్తాడు. గ్రామ పెద్దల పిల్లలు మాత్రం చెడ్డ పనులే చేస్తున్నారు, సంతోషాన్ని కలిగించడం లేదు. చాలామంది గ్రామస్తులు తమ సందేహాలను పెద్దలకే చెప్పుకున్నారు. అప్పుడు పెద్దలిద్దరూ ఆలోచనలో పడ్డారు.
మీరడిగినది న్యాయంగానే ఉన్నది. ఒక రాత్రంతా తపస్సు చేసి ఇందులోని రహస్యం తెలుసుకొని మీకు చెబుతాం అని పెద్ద పెద్ద వాళ్లకు చెప్పి పంపేశాడు. వాళ్ళు వెళ్ళిపోయాక చిన్న పెద్ద పెద్ద పెద్దతో, మనం ఇప్పుడేం చేయాలి? మన పిల్లల కారణంగా మన అధికారం దెబ్బతినేలా ఉన్నది. వాళ్ళకేదో విధంగా మంచిగా ఉండమని గట్టిగా బుద్ధి చెబితే గాని గ్రామస్తులు ఊరుకోరు అన్నాడు. పెద్ద పెద్ద కాసేపు ఆలోచించి, మన పిల్లలు మన మాట వినరు. వాళ్ళు వింటామన్నా వాళ్ళ మనసు కష్టపెట్టడం మనకిష్టముండదు. అసలు ఈ ప్రమాదమంతా గ్రామస్తులకు పురాణం వినిపించడం వల్ల వచ్చింది. పురాణ కథలు చెప్పడం ద్వారా ప్రజలకు మరింత మూర్ఖుల్ని చేసి చెడ్డతనాన్ని సహించే అలవాటు చేయవచ్చుననుకున్నాను. కానీ పురాణాలు వింటే ప్రజల్లో తెలివితేటలు పెరుగుతున్నవి, వాళ్లకు చెడ్డను ఎదిరించే ధైర్యం వస్తున్నది. అందువల్ల మనం ముందు గ్రామస్తులకు పురాణాలు వినిపించడం మానివేయాలి అన్నాడు. అది సరే, ముందు మన పిల్లల్ని అదుపు చేయడం ఎలా అని అడిగాడు చిన్న పెద్ద. ఇద్దరూ ఆ రాత్రంతా ఆలోచించారు. చివరకు వాళ్లకు ఒక మంచి ఉపాయమే తట్టింది. మర్నాడు గ్రామస్తులు పురాణం వినడానికి వచ్చినప్పుడు పెద్ద పెద్ద వాళ్లకు జయ విజయుల కథ చెప్పాడు. జయుడు విజయుడు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుకు ద్వారపాలకులు. ఒకసారి సనకుడు సనందనుడు మొదలైన మునులు విష్ణుమూర్తి దర్శనానికి వెళితే వాళ్ళిద్దరూ ద్వారం దగ్గర ఉండి, ఇది సమయం కాదు, కాసేపు ఆగండి అని వాళ్లను పంపారు. తమను అలా ఆపినందుకు మునులు కోపించి జయ విజయులను రాక్షసులు కండని శపించాడు. అది తెలిసి విష్ణుమూర్తి జయ విజయులను పిలిపించి, ఇందులో మీ తప్పేమీ లేదు, ముని శాపం అమోఘం కాబట్టి మీరు రాక్షస జన్మ ఎత్తక తప్పదు. అయితే మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. మంచి పనులు చేసి పుణ్యాత్ములు అనిపించుకుంటూ ఏడు జన్మలెత్తి ఆ తర్వాత నన్ను చేరుకుంటారు, లేక దుర్మార్గులుగా మూడు జన్మలెత్తి నన్ను చేరుకుంటారా అని అడిగాడు. అందుకు జయ విజయులు, నిన్ను విడిచి ఎక్కువ కాలం ఉండలేము, పరమ దుర్మార్గులం ప్రజాకంటకులం అనిపించుకున్నా సరే మూడు జన్మలెత్తి నిన్ను చేరుకుంటాము అని చెప్పారు. ఆ విధంగా వాళ్ళు కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగాను, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్త్రులుగాను పుట్టి దుర్మార్గాలు చేసి చివరకు విష్ణుమూర్తిని చేరుకున్నారు. పెద్ద పెద్ద ఈ విధంగా గ్రామస్తులకు జయ విజయుల కథ చెప్పి, ఇంతవరకు చెప్పింది మీ అందరికీ తెలిసిన కథే. ఆ తర్వాత కలియుగం వచ్చింది. కలిసి పురుషుడికి అన్ని యుగాలను మించి తన యుగం ఎక్కువ పేరు తెచ్చుకోవాలన్న కోరిక కలిగింది. అతడు విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి, అన్ని యుగాల్లోనూ జయ విజయులు పుట్టి దుర్మార్గాలు చేశారు, నా యుగంలో కూడా వాళ్ళు పుట్టి దుర్మార్గాలు చేసేలా అనుగ్రహించు, లేకపోతే నీది పక్షపాత బుద్ధి అవుతుంది అన్నాడు. విష్ణువు కలిపురుషుణ్ణి అనుగ్రహించాడు. ఆ విధంగా జయ విజయులిద్దరూ మా ఇళ్లల్లో పుట్టారు. మా బిడ్డలిద్దరూ సాక్షాత్తు శ్రీ మహావిష్ణు ద్వారపాలకులు.
త్వర త్వరగా పాపాలు చేసి శ్రీ మహావిష్ణువును చేరాలనుకుంటున్నారు. అందుకు విష్ణువే అంగీకరించినప్పుడు మనం చేయగ మనం ఏం చేయగలం? సహించక తప్పదు. మనం వీళ్లను ఎదిరిస్తే విష్ణువుకు ఆగ్రహం వస్తుంది. విష్ణువుకు ఆగ్రహం తెప్పించడానికి మీకు అభ్యంతరం లేకపోతే వాళ్ళు మా బిడ్డలను కూడా కనికరించకుండా కఠినంగా శిక్షించగలం. ఏం చేయాలో మీరే చెప్పండి అని అడిగాడు. జయ విజయులంతటి వాళ్లను మనం ఏం చేయగలం? వాళ్లను అంతం చేయడానికి ఆ శ్రీ మహావిష్ణువే వస్తాడు. అంతవరకు ఎదురు చూడక తప్పదు అన్నారు గ్రామ గ్రామస్తులందరూ ఏకకంఠంతో. ఆనాటి నుంచి శతనందన గ్రామంలో గ్రామ పెద్దల కొడుకులిద్దరూ ఎదురు లేకుండా పోయింది. గ్రామస్తులు వాళ్ళేం చేసినా పట్టించుకోవడం మానేసి భరించడం నేర్చుకున్నారు. క్రమంగా పెద్ద పెద్ద కొడుక్కు జయుడని, చిన్న పెద్ద కొడుక్కు విజయుడని పేర్లు స్థిరపడ్డాయి. జయుడు విజయుడు ఇప్పుడు ఇరవై ఏళ్ల వయసు వాళ్ళయ్యారు. గ్రామంలో వాళ్ళు చెయ్యని ఆగడమంటూ లేదు. ఇలా ఉండగా ఆ గ్రామానికి ఒక రోజున పరదేశీ ఒకడు వచ్చాడు. అతడికి ఇరవై సంవత్సరాల వయసు ఉంటుంది. పచ్చని దబ్బపండు వంటి శరీర ఛాయ, ఆరడుగుల పొడవు, అందమైన రూపం, ముఖంలో అపురూపమైన తేజస్సు చూసి చాలామంది అతడు గొప్ప రాజవంశస్థుడై ఉంటాడు అనుకున్నారు. పరదేశి ముందుగా కొంతసేపు ఒక చెట్టు కింద కూర్చున్నాడు. చాలా దూరం నుంచి నడిచి వచ్చాడేమో, మనిషి బాగా అలసిపోయి ఉన్నాడు. కాసేపు సాధ తీరాక ఆ దారినే పోతున్న ఒక దానయ్యను పలకరించి, బాబు, ఈ పక్క ఈ ఒక్కరోజు నీ ఇంట ఉంటాను, సమ్మతమేనా అని అడిగాడు. దానయ్య కంగారుగా, ఏమో మా గ్రామ పెద్దను అడిగి చెబుతాను అని వెళ్ళిపోయాడు. పరదేశి ఆశ్చర్యపడుతూ చెట్టు కింద నుంచి లేచి బయలుదేరాడు. అప్పుడు అతడికి నది నుంచి నీరు తెచ్చుకుంటున్న ఒక స్త్రీ కనిపించింది. పరదేశి ఆమెను, అమ్మ, దాహంగా ఉన్నది, కాసిన్ని నీళ్లు మంచినీళ్ళు ఇస్తారా అని అడిగాడు. ఆ స్త్రీ, ఏమో మా గ్రామ పెద్దను అడిగి చెబుతాను అని వెళ్ళిపోయింది. ఆ తర్వాత పరదేశి దారిలో ఎదురైన చాలామందిని పలకరించాడు. అతడు ఏమడిగినా అందరూ గ్రామ పెద్ద గురించే చెప్పసాగారు. తమాషాగా ఉన్నదే అనుకుంటూ పరదేశి గ్రామ వీధులన్నీ తిరుగుతుండగా అతనికి ఒక ఇంట్లో నుంచి ఏడుపులు వినిపించినాయి. కారణం ఏమిటో తెలుసుకోవాలనుకొని అతడు ఆ ఇంట్లో అడుగుపెట్టాడు. అక్కడ నేల మీద ఒక చాప వేసి ఉన్నది. దాని మీద పదేళ్ల కుర్రవాడొకడు పడుకొని ఉన్నాడు. వాడి చుట్టూ చేరి పది మంది పెద్దవాళ్ళు శోకాలు పెడుతున్నారు. పరదేశి వాళ్లను ఏం జరిగింది, అందరూ ఎందుకలా దుఃఖిస్తున్నారు అని అడిగాడు. ఆ ప్రశ్న విని వాళ్ళు తలలు ఎత్తి పరదేశిని చూశారు. వాళ్లలో ఒకడు కంగారుగా, నువ్వు పరదేశివి కదా, మా గ్రామ పెద్దకు చెప్పందే నీకెలాంటి జవాబు ఇవ్వమన్నాడు. పరదేశి అతడి మాటలు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళి చాప మీద ఉన్న కుర్రవాడి పక్కనే కూర్చొని నాడి పరీక్షించి చూసి, మీరెందుకు ఏడుస్తున్నారో తెలియడం లేదు. ఈ బాలుడి ఆరోగ్యానికి ఎలాంటి ప్రమాదమూ లేదు. నేను వైద్యం చేసి బతికించగలను అన్నాడు. అప్పుడు వాళ్లలో ఒక స్త్రీ, మేము చేసిన పాపాలకు ఫలితంగా వీడు చచ్చిపోక తప్పదు. మా గ్రామ పెద్ద వైద్యం చేసినా వీడికి నయం కాలేదు.
ఇంకెవరైనా వైద్యం చేసినా వీడి ప్రాణాలు దక్కవు గాని చచ్చి నరకానికి పోతాడు అన్నది. పరదేశి తను వైద్యం చేసేందుకు వాళ్ళ అనుమతి కోసం అడిగాడు. వాళ్ళు ఒప్పుకోలేదు. చివరికతడు బాగా విసిగిపోయి, మీరు వద్దన్నా సరే నా కళ్ళ ముందు ఒక మనిషి ప్రాణాలు పోతుంటే చూస్తూ ఊరుకోను, నేనే బాలుడికి వైద్యం చేసి తీరుతాను అన్నాడు. మేము నిన్ను వైద్యం చెయ్యనివ్వం అన్నారు అందరూ ఏకకంఠంతో. పరదేశి వెంటనే, నన్ను వైద్యం చెయ్యకుండా ఎలా ఆపగలరు? అలా ఆపమని గ్రామ పెద్ద మీకు చెప్పలేదు కదా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్న వింటూనే బాలుడి చుట్టూ ఉన్నవాళ్ళు సందిగ్ధంలో పడ్డారు. ఈ పరదేశి చెప్పింది నిజమే, మనం త్వరగా వెళ్ళి పెద్దల అనుమతి తీసుకురావాలి అనుకొని వాళ్లలో ఇద్దరు పెద్దల ఇళ్లకు పరిగెత్తారు. మిగిలిన కథ వచ్చే భాగంలో చెప్పుకుందాం.